హాయ్ ఎవ్రీవన్, అందరికీ శుభోదయం. నా పేరు రమేష్. AP TET notification 2025 నిన్న అనగా 24 అక్టోబర్ 2025న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అయితే ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలనుకునే వారికి డిఎస్సి రాయడానికి అర్హత పరీక్షగా విద్యా హక్కు చట్టం వచ్చినప్పటి నుంచి దీన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ నోటిఫికేషన్లో సర్వీసులో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనే దానిలో అర్హత సాధించాలి అనేసరికి ఒక చిన్నపాటి గందరగోళం నెలకొంది. అయితే ఈ నోటిఫికేషన్లో ఉన్న విషయాలను తెలుసుకోవడం ద్వారా ఆ గందరగోళాన్ని తగ్గించాలనే ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మీ విలువైన సమయాన్ని ఒక 10 నిమిషాలు కేటాయిస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా సర్వీసులో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ గుర్తించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ లో కేవలం అర్హత సాధిస్తే చాలు, మాక్సిమం మార్కులు సంపాదించాల్సిన అవసరం లేదు. కాబట్టి గాబరా పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకు Honourable Supreme Court of India ఇచ్చినటువంటి సివిల్ అప్పీల్ నంబర్ 1385/2025లో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం, విద్యా హక్కు చట్టంకి రావడానికి ముందు ఉపాధ్యాయ వృత్తిలోకి అంటే సర్వీసులోకి వచ్చిన ఉపాధ్యాయులందరూ కూడా ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ను అర్హత సాధించి ఉండాలి అని తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకు ఒక చిన్న మినహాయింపు ఏంటంటే, 2025 సెప్టెంబర్ 1 నాటికి ఎవరికైతే 5 సంవత్సరాల కన్నా తక్కువ సర్వీస్ ఉంటుందో వాళ్ళకి ఈ అర్హత పరీక్ష నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. అంటే 2030 ఆగస్టు 30లోగా పదవీ విరమణ పొందేవారు ఈ పరీక్ష రాయాల్సిన అవసరం లేదు. సెప్టెంబర్ 1, 2025 నాటికి నుండి ఆ రోజుకి ఎవరికైతే 5 సంవత్సరాలకు పైగా సర్వీస్ ఉంటుందో వాళ్ళందరూ మాత్రం ఖచ్చితంగా ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ లో అర్హత సాధించాలి అని తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకు ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది పేపర్ 1A SGT వాళ్ళకి డిఎడ్ క్వాలిఫికేషన్ మీద జరుగుతుంది. పేపర్ 2A అనేది స్కూల్ అసిస్టెంట్స్ ఉన్నటువంటి మ్యాథ్స్, సైన్స్, సోషల్, లాంగ్వేజ్ టీచర్లందరికీ పేపర్ 2A BEd qualification ఆధారంగా జరుగుతుంది. అయితే 2008 డిఎస్సికి ముందు బిఎడ్ క్వాలిఫికేషన్తో కూడా ఎస్జిటిగా సర్వీస్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి బిఎడ్ క్వాలిఫికేషన్ ఉన్నప్పటికీ ప్రస్తుతం వారు ఏ క్యాడర్లో అయితే ఉన్నారో ఆ క్యాడర్కి సంబంధించిన పేపర్లో అర్హత సాధించాలి అని తెలియజేయడం జరిగింది. అంటే ఇక్కడ ఇప్పుడు మనం ఎస్జిటి క్యాడర్లో ఉంటే పేపర్ 1Aలో అర్హత సాధించాలి. ఒకవేళ మీరు ఎస్ఏ కేటగిరీలో, స్కూల్ అసిస్టెంట్ కేటగిరీలో ఉంటే పేపర్ 2Aలో అర్హత సాధించాలి. అయితే ఇక్కడ పాస్ క్రైటీరియా అనేది ఈ పేపర్స్ లో ఎలా ఉంటుంది? మొత్తం 150 మార్కులకు ఈ పరీక్ష జరుగుతుంది. 150 మార్కుల్లో OC, EWS, economically weaker sections ఎవరైతే ఉన్నారో ఓసీలో వాళ్ళు 60% అంటే 90 మార్క్స్ సంపాదించాలి. అదేవిధంగా బీసీ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు 50%, 75 మార్క్స్ సంపాదిస్తే చాలు. SC category, ST category, PHC category, ex service men కేటగిరీలో ఉన్న వాళ్ళు 40% మార్క్స్ అనగా 60 మార్క్స్ సంపాదిస్తే చాలు. అయితే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది రిలీజ్ చేసినప్పుడల్లా డిఎస్సి కోసం అభ్యర్థులు ప్రతిసారి ఈ ఎగ్జామ్ రాస్తున్నారు. కానీ ఉపాధ్యాయులు ఈ ఎగ్జామ్ ని ఒక్కసారి రాస్తే చాలు. ఎందుకనంటే మనకు validity period of TET certificate, ఈ TET సర్టిఫికేట్ అనేది GOMS number 69 dated 25/10/2021 ప్రకారం దీని వ్యాలిడిటీ లైఫ్ టైం వ్యాలిడిటీ, ఒక్కసారి అర్హత సాధిస్తే చాలు. నెక్స్ట్ మనకు ఈ TET అప్లికేషన్స్ అనేటివి 24/10/2025 నుండి స్టార్ట్ అయ్యి ఎండ్ డేట్ వచ్చి 23/11/2025 వరకు అప్లికేషన్ అప్లై చేయవచ్చు. ఎగ్జామ్ డేట్స్ వచ్చి మనకి ఇచ్చినటువంటి టెంటేటివ్ షెడ్యూల్ ప్రకారం డిసెంబర్ 10, 2025 నుంచి ఉదయము మధ్యాహ్నం రెండు సెషన్స్ లోనూ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ జరుగుతుంది, ఆన్లైన్ లో ఎగ్జామ్ జరుగుతుంది. అయితే ఈ ఆన్లైన్ లో ఎగ్జామ్ జరుగుతున్న వల్ల ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటివి మనకు కంప్యూటర్స్ అవైలబిలిటీ ఉన్నటువంటి ప్లేసుల్లో మాత్రమే నిర్వహిస్తారు. కాబట్టి మనకు దూర ప్రాంతాలకు కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఇచ్చిన నోట్ ఏంటి అంటే, candidate should opt in first come first serve basis. ఎవరైతే ముందుగా అప్లై చేసుకుంటారో వాళ్ళకి ముందు ఆప్ట్ చేసుకున్నటువంటి సెంటర్ ఇస్తారు. తర్వాత లేట్ గా అప్లై చేసే వాళ్ళు వాళ్ళు ఆప్ట్ చేసుకున్న సెంటరు వచ్చిన అప్లికేషన్స్ సబ్జెక్ట్ వారీగా వచ్చిన అప్లికేషన్స్ ని ఆధారంగా చేసుకొని మనకు స్టేట్ మొత్తంలో ఏ డిస్టిక్ లోనైనా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులందరూ ఈ విషయాన్ని గుర్తించగలరు. అయితే ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సిలబస్ ఎలా ఉంటుంది అనే అంశాల గురించి ఒకసారి పరిశీలిద్దాం. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ లో ఎస్జిటి క్యాడర్ లో ఉన్న వారందరూ పేపర్ 1Aలో అర్హత సాధించాలి. ఇక్కడ 1B కూడా ఉంటుంది, అది స్పెషల్ ఎడ్యుకేషన్ కి సంబంధించిన పేపర్. అయితే ఇక్కడ రెగ్యులర్ గా ఎస్జిటిగా పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ ఈ పేపర్ 1Aలో అర్హత సాధించాలి. ఇక్కడ మనకు పేపర్ ఏ విధంగా ఉంటుంది అంటే మొత్తం 150 మార్కులకు ఉంటుంది. Child development and pedagogy CDP మనకు 30 మార్క్స్ ఉంటుంది. లాంగ్వేజ్ 1 ఇక్కడ ఆప్షనల్ లాంగ్వేజ్, ఇది తెలుగు, హిందీ, ఉర్దూ, సాంస్క్రిట్, ఒడిశా ఏదైనా సరే ఒక లాంగ్వేజ్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు, మనకు 30 మార్కులకు ఉంటుంది. లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ అనేది కంపల్సరీగా సెలెక్ట్ చేసుకోవాలి. లాంగ్వేజ్ 2లో మనకు 30 మార్కులకి 30 క్వశ్చన్స్ ఇస్తాడు.
అదేవిధంగా మ్యాథమెటిక్స్ 30 మార్కులకు ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ సైన్స్ 30 మార్కులకు ఉంటుంది. మొత్తం కలిపి 150 మార్కులకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అయితే 1వ తరగతి నుండి 8వ తరగతి వరకు గల సిలబస్ నుండి మాత్రమే ఈ సబ్జెక్ట్స్ లో మనకు క్వశ్చన్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా school assistants, maths and science, social studies, language teachers ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పేపర్ 2Aలో మనం అర్హత సాధించాలి. ఇక్కడ పేపర్ 2B కూడా ఉంటుంది. 2B అనేది స్పెషల్ ఎడ్యుకేషన్ కి సంబంధించిన పేపర్. అయితే ఇక్కడ మనకు ప్యాటర్న్ ఎలా ఉంటుందో చూడండి. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీలో 30 మార్కులకి ఇస్తారు. లాంగ్వేజ్ 1 ఎస్జిటికి ఉన్నట్టుగానే ఆప్షనల్ సబ్జెక్ట్ ఒకటి తీసుకుంటాము. తెలుగు, హిందీ, ఉర్దూ ఏదైనా తీసుకోవచ్చు, 30 మార్కులకి ఇస్తారు. లాంగ్వేజ్ 2 కింద ఇంగ్లీష్ ని కంపల్సరీగా తీసుకోవాలి, ఆప్ట్ చేసుకోవాలి. అందులో 30 మార్కులకి ఇస్తాడు. ఈ మూడు కామన్ గా 90 మార్కులకి ఎస్జిటిలోను అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్ లోను ఉంటాయి. అయితే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ లో ఈ పేపర్ మూడు రకాల సబ్జెక్ట్స్ వాళ్ళు రాస్తారు కాబట్టి మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి 60 మార్క్స్ ఇస్తారు, 60 + 90 150. అదేవిధంగా సోషల్ స్టడీస్ వాళ్ళకి 60 + 90 150, లాంగ్వేజ్ టీచర్స్ కి 60 + 90 150గా ఇక్కడ క్వశ్చన్ పేపర్ ఇస్తారు. అయితే ఈ మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి 60 మార్క్స్ ఎలా ఉంటుంది అంటే మ్యాథ్స్ లో కంటెంట్ నుండి 16 మార్కులు, పెడగాజీ నుండి 4 మార్కులు కలిపి 20 మార్కులకి ఇస్తారు. ఫిజిక్స్ లో 16 మార్కులు కంటెంట్, 4 మార్కులు పెడగాజీ ఇచ్చి 20 మార్క్స్ కి ఇస్తారు. బయాలజీలో 16 మార్కులు కంటెంట్, 4 మార్కులు పెడగాజీ ఇచ్చి 20 మార్కులు ఇస్తారు. ఇలా మొత్తం 60 మార్కులకు ఉంటుంది. అయితే సోషల్ స్టడీస్ వాళ్ళకి, లాంగ్వేజ్ వాళ్ళకి మాత్రం వాళ్ళ సబ్జెక్ట్ లో 48 మార్కులకి కంటెంట్ ఇస్తారు, 12 మార్కులకి పెడగాజీ ఇస్తారు, మొత్తం 60 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. సో ఇక్కడ ఈ పేపర్స్, రెండు పేపర్స్ కి సంబంధించినటువంటి సిలబస్ ని మనకు ap.gov.in లో క్లియర్ గా సిలబస్ ని పొందుపరచడం జరిగింది. సో సిలబస్ ని ఒకసారి చూసుకొని గాబరా పడకుండా అందరూ సర్వీస్ లో ఉన్న ప్రతి ఉపాధ్యాయుడు ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ లో అర్హత సాధిస్తారని కోరుకుంటూ thank you.